శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. జన్మధన్యమే ఒడి బియ్యం, జగతికి మోక్షం ఒడి బియ్యం. జన్మధన్యమే ఒడి బియ్యం, జగతికి మోక్షం ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణలు, పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణలు, హారతి టెంకాయ అగరువత్తులు, హారతి టెంకాయ అగరువత్తులు, తమలపాకులు కొబ్బెర ఖర్జూర. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. చీరారవిగా మడుపులు వక్కలు పసుపు బియ్యాలు శనగలు బెల్లం. చీరారవిగా మడుపులు వక్కలు పసుపు బియ్యాలు శనగలు బెల్లం. పసుపు కొమ్ములు ఫలములు మొదలుగా, పసుపు కొమ్ములు ఫలములు మొదలుగా. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం.
జై వాసవి, జై జై వాసవి. మేము ఈరోజు ఓడి బియ్యము స్టార్ట్ చేశాము. ఈ ఓడి బియ్యం గ్రూపును లంకెలపల్లి లంకెలపల్లి మంజుల హైదరాబాద్ వారిగా వారి నుంచి శ్రీమాత్రే నమః మహిళా సంఘం ఓడి బియ్యం పారాయణం గ్రూప్ నుంచి ఈ అమ్మవా అమ్మవారి అష్టోత్తర శతనామావళి నామం నుంచి తీసుకోవడం జరిగింది.
ఇది అందరు ఇది ఓడిబియ్యం ప్రోగ్రాము. అందరము ఎంతమంది మనం జమ అవుతామో, ఇది హైదరాబాద్ నుంచి ఈ గ్రూపుని తీసుకున్నాం. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి నుంచి ఆ అమ్మవారి పేరు మీద ఒక్కొక్క నామం మీద ఒక్కొక్క గ్రూప్ చేస్తున్నాం. అందులో భాగంగా మాది పద్దెనిమిదవ నంబర్ వచ్చేసి ఓం లక్ష్మీయే నమః. ఈ గ్రూప్ నుంచి అందరము కలిసి కట్టుగా స్నేహితులమై ఆ అమ్మవారి కృప మాకుండాలని కలిసి అందరము ప్రతి నెల ఓడిబియ్యము అయితే మన కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నుంచి మొదలు పెట్టినాము. ఈ రోజే స్టార్ట్ చేసినాం. శ్రావణ మాసం మంగళకరమైన రోజు, మంగళవారం మంగళ గౌరి అని ఈ రోజు ఈ రోజు నుంచి ప్రారంభించినాము. అందువల్ల ఇక ప్రతి నెల ప్రతి ఇద్దరు వ్యక్తులతో ఓడి బియ్యం పోయడం జరుగుతుంది. ప్రతి నెల మేమందరము సమూహకంగా కలిసి పోస్తాము, చేసుకుంటాము ఈ ఈ ప్రోగ్రామ్ని.